అందరికీ నమస్కారం నేను ముఖ్యంగా దళితులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళితులందరికీ నేను తెలుగుదేశం మేనిఫెస్టో చూశాను తెలుగుదేశం మేనిఫెస్టోలో మొట్టమొదటి పాయింట్ నెంబర్ వన్ దా ఏముందంటే వర్గీకరణ చేస్తాను జిల్లాల వారీగా వర్గీకరణ చేస్తాను నేను చూసి ఈయన పిచ్చెక్కిందా చంద్రబాబు నాయుడు గారికి లేకపోతే మళ్ళీ రెండు కులాల మధ్య విద్వేషాలు పెట్టి ఓట్లు ముందు దండుకున్నట్టు మళ్ళీ ఓట్లు దండుకున్నకి నాటకం మొదలుపెట్టాడా అని అనిపించింది ఎందువల్లంటే ముందు వర్గీకరణ చేశాడు సుప్రీంకోర్టు కొట్టేసింది మోడీ లాంటి వాడు సుప్రీంకోర్టు నిర్ణయం గురించి ఎదురు చేస్తున్నావు ఏదో కమిటీ వేసామని నేషనల్ లెవెల్లో ప్రైమ్ మినిస్టర్ చెప్తా ఉంటుంటే లోకల్గా ఈ రాష్ట్రానికి ఎస్సీ సబ్జెక్ట్ అంటే ఇది రాష్ట్రానికి కేంద్రానికి సంబంధించిన సబ్జెక్టు దాంట్లో ఏకపక్షంగా నేను ముఖ్యమంత్రినేది అసలు ముఖ్యమంత్రి ఎందుకు అవుతావు నువ్వు వర్గీకరణ సబ్జెక్టు ముట్టుకున్న తర్వాత నువ్వు ముఖ్యమంత్రి అవ్వవు నువ్వు ఈ రాష్ట్రంలో ఉన్న ఎక్కువ మంది ఈ రాష్ట్రంలో ఎక్కువ సంక్షేమ బలం కలిగిన కులం ఏదన్నా ఉందంటే అది మాలకులం మాలకులం మొత్తం వర్గీకరణని వ్యతిరేకిస్తుంది ఎందువల్లని వ్యతిరేకిస్తుందంటే మాలకులం బాగుపడిపోతుందని వ్యతిరేకించట్లేదు దళితులందరూ కలిసి ఉండాలి దళితులందరూ కలిసి ఉన్నప్పుడే రాజ్యాధికారం సాధించగలుగుతాము అన్న ఉద్దేశంతో మాలకులం స్థిరంగా నిలబడి ఉంది నువ్వు ఈ వర్గీకరణ చిచ్చి పెట్టి మాలగల్ని మాదిగల్ని విర విడదీసి మాదిగ ఓట్లని ఓట్ బ్యాంక్ చేసుకుందామనే ఉద్దేశంతో కుట్రలు పంపుతున్నామని తెలుసు అటువంటి నువ్వు వర్గీకరణ నువ్వు ఎలా చేయగలవు నువ్వు చేయలేవు చేయకుండా మేనిఫెస్టోలో పెట్టావు అంటే నువ్వు పెద్ద మోసగాడు అన్నది మట్టుకు చాలా క్లియర్గా అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు గారు ఇకపోతే నేను మొన్న ఒకసారి రామకృష్ణ గారు అని చెప్పేసి ఒక జడ్జి గారు ఉన్నారు ఆ జడ్జి గారు నాకు ఫోన్ చేశారు ఫోన్ చేసి ఆయన సార్ ఏంటి సార్ ఈయన ఎలా మాట్లాడుతున్నాడు అన్నాడు ఎవరు సార్ అన్నా సార్ చంద్రబాబు నాయుడు గారిని కలిశాను సార్ నేను ఆయనకి అంటే చాలా వ్యతిరేకత ఉందండి ముఖ్యంగా దళితులంతా వ్యతిరేకత ఆయనకి నరనరాల్లోనూ దళితులంటే వ్యతిరేకస్తుంది అంతేకాకుండా దళితుల్లో మాళ్ళంటే మరీ వ్యతిరేకంగా ఉన్నాడండి నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదండి ఆ టీవీల్లో చూపెడుతున్నది చూసి టీవీ ఫైవ్ టీవీ ఆంధ్రజ్యోతి వీటిల్లో చూపెడుతున్న చూసి నేను నేను ఈయన చాలా సపోర్ట్ చేస్తున్నాడు అనుకున్నాను కానీ అయ్యో మీరు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎన్నో అత్యాచారాలు జరిగినాయండి అన్నింటికన్నా పెద్ద అత్యాచారం గరగపరులో కులబహిష్కరణ చేశాడు అటువంటి గరగపరునే ఒక్కసారి కూడా సందర్శించలేదు ఆయన జగన్ గురించి మాట్లాడతాడు అలాగే జర్రిపోతల ఒక మహిళని వివస్త్ర చేశారు వాళ్ళు నలభై ఏళ్ళ నుంచి ఆ స్థలంలో ఉంటే చెట్టు నీరు కింద అది తెలుగుదేశం కార్యకర్తలు ఆక్రమించుకుని దానికి చూసినప్పుడు వాళ్ళు అడ్డుకుంటే వాళ్ళని వ్యవస్థ చేసి కొట్టారు తెలుగుదేశం కార్యకర్తలు కాబట్టి అప్పుడు నేను వెళ్ళాను నైట్ అంతా అక్కడే ఉన్నాను వాళ్ళకి అండగా నిలబడ్డాను ఇటువంటి తత్వం ఉన్నవాడండి చంద్రబాబు నాయుడు ఎస్సీలకి మేలు చేసే మనస్తత్వం కాదు ఇప్పుడున్న అవకాశాలని ఇప్పుడు జరుగుతున్న అత్యాచారాలని ఎన్కాష్ చేసుకోవడానికి చేస్తున్నాడు తప్పితే నిజంగా దళితుల మీద ప్రేమ లేదు ఇప్పుడు వర్గీకరణ సబ్జెక్ట్ పెట్టిన తర్వాత నేను మాల సామాజిక వర్గాన్ని అడుగుతున్నాను మీరు ఎవరన్నా ఇంత ఓపెన్గా అతను మనని వద్దనుకున్నప్పుడు యాభై నాలుగు లక్షల మంది మాల ఎవరన్నా చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తారా మీరు ఓటేస్తే మీ ఇష్టం అంత ఓపెన్గా చేసిన తర్వాత అతను అతను చెప్పిన తర్వాత కూడా ఓటేస్తే మనం వర్గీకరణకు మద్దతు పలికినట్టే అదే ఆలోచించుకోండి కాబట్టి నేను ఇంతకుముందు ఇదే సబ్జెక్టు పార్లమెంట్లో వచ్చినప్పుడు ఈ వర్గీకరణ సబ్జెక్టు వర్గీకరణ బిల్లు పెడితే నా పార్లమెంటు సభ్యత్వానికి రాజీనామా అన్న కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు పార్లమెంట్ వరకు తీసే గారు కానీ నేను అక్కడ అడ్డుపడంతో ఆ బిల్లుని పెట్టలేకపోయాడు పార్లమెంట్లో ప్రవేశపెట్టలేకపోయారు దాని తర్వాత ఉషా మెహ్రా కమిషన్ దాని తర్వాత ఈ పార్లమెంట్లో అన్ని రాష్ట్రాలు ఒపీనియన్ తీసుకోవాలి అన్నీ ఉంటుండగా ఈయన వర్గీకరణ పెట్టేస్తానన్నా ఎంతవరకు సబబు చంద్రబాబు గారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ దళితులందరూ ఇతని యొక్క కుట్రల్ని తిప్పికొట్టండి ఖచ్చితంగా అంటే ఇతను అన్ని విషయాలను కూడా మోసమే ఈరోజున బీజేపీ ఊచకోతకు వస్తుంది ఉత్తరప్రదేశ్లో దళితుల్ని ఊచకోతకు వస్తున్న బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడంటే ఈయనకి దళితుల మీద నిజంగా ప్రేమ ఉందా ముస్లిమ్స్ని మరి ఊచకోతకు వస్తున్నారు ముస్లింస్ మీద ప్రేమ ఉందా ఈ ఎలక్షన్ జిమ్మిక్కులు చేయడంలో చంద్రబాబు నాయుడిని మించినోడు ఎవరు లేడు కాబట్టి నేను దళిత జాతి అందరికీ నేను చెప్తా ఉన్నాను ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ చంద్రబాబు నాయుడు అన్నవాడికి మటుకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఓటు